పోలీసులా, కాంగ్రెస్ కార్యకర్తలా, అధికార పార్టీ ఒత్తిళ్లకు తలొగ్గి జనగామలో పోలీసుల అరాచకాలు. తిరగబడ్డ బీఆర్ఎస్ మహిళా కౌన్సిలర్. జనగామ మున్సిపాలిటీలో గెలుపొందిన బీఆర్ఎస్ కౌన్సిలర్ హఫీజ్ ఫాతిమాను మున్సిపల్ కార్యాలయం వద్ద లోనికి పోకుండా అడ్డుకున్న పోలీసులు. ఆమె కిడ్నాప్ అయిందని ఫిర్యాదు అందిందని ఆమెను తీసుకెళ్లాలని దౌర్జన్యం చేసిన పోలీసులు. పోలీసులకు ఎదురు తిరిగి, నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను, నన్ను ఎవరూ కిడ్నాప్ చేయలేదు, నేను బీఆర్ఎస్ పార్టీకే మద్దతు ఇస్తానని మున్సిపల్ కార్యాలయంలోకి దూసుకెళ్లిన హఫీజ్ ఫాతిమా. ఇది చూసిన ప్రజలు, ప్రెస్ వాళ్లు ఆశ్చర్యపోతున్నారు. పోలీసులు కాంగ్రెస్ కార్యకర్తల కంటే ఘోరంగా పనిచేస్తున్నారని విమర్శిస్తున్నారు.
Sir, check చేసి పంపిస్తాం. This is wrong, sir. Twenty-eighth ward. Twenty-eighth ward, Hafiz Fatima. See this. Excuse me. Excuse me.
అమ్మా చెప్పండి, అసలు మీరు బీఆర్ఎస్ మీ అసలు ఏమైనా మీరు BRS
నేను B R S candidate. With my willingness I'm going along with my Palla sir. B C B C కూడా మా సలహా అదే ఇచ్చారు.
మిమ్మల్ని ఎవరైనా కిడ్నాప్ చేసిరా? మీరు మిస్సింగ్ అని చెప్పి కిడ్నాప్ అని చెప్తారు మీరు.
వాళ్ళు వచ్చారా? తాగాలి కదా. ఎందుకు మేడం, మీరు ఎందుకు హోల్డ్ చేస్తున్నారు? ప్రాబ్లమ్ ప్రాబ్లమ్ మీరు ఎందుకు హోల్డ్ చేస్తున్నారు? మీరు ఎందుకు హోల్డ్ చేస్తున్నారు? మీరు ఎందుకు hold చేస్తున్నారు? Touching me first of all. Why you are touching me? Why you are interrupting me? I am going to the office, procession office. What do you want, sir? What do you want? What am I sir? I'm saying to you. Statement ఒకటి. Why you are touching me, holding me? I am with my willingness. I am coming. This is the fake news. Who did, I don't know. But with my willingness, I am going to the office. She is a B form. You are a B form candidate with Palla sir. Then ward number you should check. twenty-eighth ward. Hafiz Fatima.
సైడ్కి రండి, పక్కన పక్కన సైడ్కి రండి, సైడ్కి రండి, సైడ్కి సైడ్కి రండి,
వెళ్ళనమ్మా
సార్ ఏమైంది సార్?
కావాలి ఇట్లా నెంబర్ చెప్పండి అమ్మా, చెప్పండి అమ్మా. ఇదా పర్వతాలు
సార్ ఏమైంది?
మొత్తం కావాలని ఆపేసి వాళ్ళ మధ్య ఏదో కిడ్నాప్ చేసిన చెప్పేసి పెట్టిండ్రు. మొత్తం కూడా అన్యాయంగా పోలీసు మొత్తం కూడా వాళ్ళకి అది చేస్తున్నారు. మొత్తం ఆపేసిండ్రు. హఫీజాని సమద్ వైఫ్ని వాళ్ళ మరిది కేసు పెట్టిండ్రట. కొంచెం జరగండి, అన్యాయంగా చేసిండ్రు.
సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి.
రండి.
ఏ గణేష్.